హాయ్ అండి, welcome back to real life stories. Devi గారు వచ్చేసరికి ఇల్లంతా సందడిగా అనిపించింది. ఆ రోజు పొద్దున్నే లేచింది సమీర. తలస్నానం చేసి బయటికి వచ్చింది. కాలింగ్ బెల్ మోగటంతో డోర్ ఓపెన్ చేసింది. నిన్న అయ్యగారు పని చేయమని చెప్పారమ్మా అంది. ఓ నువ్వా, సరే లోపలికి రాని గిన్నెలన్నీ కడిగి ఇల్లంతా మాపెట్టేసి బయట రెండు చిన్న బాల్కనీలు కడగమని చెప్పి తను పూజ గదికి వెళ్ళింది. మనస్ఫూర్తిగా పూజ చేసుకొని ఇల్లంతా ధూపం వేసింది దేవి గారు. ఇద్దరు లేచి బయటకు వచ్చారు. ఏంటమ్మా ఇంత పొద్దున్నే లేచావు, నువ్వు పడుకోవచ్చు కదా, పనులు నేనే చేసేదాన్ని, మీరెందుకు నానమ్మ చేయటం, ఇవేం బరువులు కాదు, పూజ చేసుకున్నాను, ఉండండి అమ్మమ్మ కాఫీ పెడతానని వంటగదికి వచ్చింది. అప్పటికే వంటగది అంతా శుభ్రం చేసింది పనావిడ. నీట్గా చేసేసరికి సమీరాకి ఆవిడ పనితీరు నచ్చింది. నీ పేరేంటి? నా పేరు శాంతి అమ్మా. అవునా, ఎక్కడుంటావు, ఏం చేస్తావు నువ్వు అని వివరాలన్నీ అడిగింది. సమీరా నవ్వుతూ అన్నింటికీ సమాధానం ఇచ్చింది శాంతమ్మ. హో, నీకు ఇద్దరు అబ్బాయిలేనా, పర్వాలేదు. అయితే మీ కోడలు ఏం చేస్తారు శాంతమ్మ? వాళ్ళు ఇంట్లోనే ఉంటారమ్మా, ఒకరికొకరు పడరు, అలా నెట్టుకుని వస్తున్నాను, సపరేట్లు పెట్టేశాను, ఎంతకాలం నా దగ్గర పెట్టుకోను, వాళ్ళ పాటలు ఇంకా వాళ్ళే పడతారమ్మా, నేను ఎంతలా చూసినా ఏం చేసినా వాళ్ళకి నచ్చదు, అందుకే వాళ్ళ ఇష్టం వాళ్ళకే వదిలేశానంది శాంతమ్మ. హాల్లో కూర్చున్న దేవిగారు ఆ మాటలు విన్నారు. హా, నీ కోడలు నీ మాట వినరైతే? అవునమ్మా, లేచిన దగ్గర నుంచి అన్ని పనులు నేనే చేయాలి, చివరికి కాఫీ నేనే పెట్టాలి, లేకపోతే గొడవ. నా కొడుకులు కూడా ఏం మాట్లాడరు, ఏటల కాలం వాళ్ళకి చాకిరీ చేయాలంటే నా వల్ల కాదమ్మా, నా బ్రతుకు నేను చూసుకోవాలి కదా, వాళ్ళు ముద్దు పెడతారన్న ఆలోచన అయితే నాకు కనిపించడం లేదు, అందుకే నా పొట్ట గడుపుకోవాలని నేను ఇంకా పని చేసుకుంటున్నా, నా ఇంట్లో నేనే ఉంటున్నా, వాళ్ళు బయట మా వారు కట్టిన పెద్ద ఇంట్లో పైన ఒకరు కింద ఒకరు ఉంటున్నారు అని తన విషయాలన్నీ చెప్పింది శాంతమ్మ. అంతా విన్న సమీరాకి బాధ కలిగింది. శాంతమ్మ లేనిది ఏం కాదు, ఉన్నది ఇద్దరు కొడుకులు, సమానంగా ఇచ్చి ఈ రోజున తన బ్రతుకు తెరువు కోసం పని చేసుకుంటుంది, వాళ్ళ మీద ఆధారపడడం ఇష్టం లేక వాళ్ళ మాటలు పడక అనుకుంది దేవి గారు. సరే శాంతమ్మ, నువ్వేం బాధపడకు, నీ కొడుకులకి నీ విలువ తెలియటం లేదు అంతే, కాఫీ తాగు ముందని శాంతమ్మ కాఫీ ఇచ్చి ట్రేలో కాఫీ కప్పులు పెట్టి హాల్లోకి వచ్చింది. అప్పుడే ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాడు కార్తిక్. గుడ్ మార్నింగ్ కార్తిక్ అని దేవి గారికి కార్తిక్కి కాఫీ ఇచ్చింది. తను కప్ తీసుకొని సిప్ చేసింది. టిఫిన్ ఏంటి సమీరా? నాన్నమ్మ బాగా పెసరట్టుమ్మా తింటుంది కదా, అదే వేశాను, వంట నేను చేస్తాను తల్లి, ఈ టైంలో నువ్వు వండింది నీకు తినాలనిపించదు. లేదు నానమ్మ, ప్రస్తుతం వంట చేశానంటే ఆఫీస్కి వెళ్ళాలి కదా, టైం అవుతుందని. ఎందుకు సమీరా, అన్ని పనులు నువ్వు చేస్తే ఇంక నేనెందుకు, ఇకపై అన్నీ చేస్తాను. కానీ ఇంతకీ నీ ప్రెగ్నెంట్ విషయం అమ్మ వాళ్ళకి చెప్పావా? సమీర మౌనంగా కార్తీక్ వైపు చూసింది. ఏంటి అడుగుతుంటే వాడి వైపు చూస్తున్నావు? నేనే చెప్పొద్దన్నానమ్మమ్మ, మూడో నెలలు రాగానే అందరికీ చెప్దామని. వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా నా? అది కాదులే నానమ్మ, ఆయన ఉద్దేశం ఏంటో నాకు తెలుసు నానమ్మ. కానీ ముందుగా అమ్మ వాళ్ళకి చెప్పినా ఇటు మా అత్తమ్మకు విషయం తెలిసినా నన్ను ఆయన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. అందుకే రెండు ఫ్యామిలీలకి ఒకేసారి చెప్దామని ఆయన ఉద్దేశం అంది. సరే మీ ఇష్టం, వాడి నిర్ణయంలో తప్పులేదులే అని దేవి గారు అనటంతో సమీరా ఇంకా ఏం మాట్లాడలేదు. ముగ్గురు కలిసి టిఫిన్ చేశారు. శాంతమ్మకి టిఫిన్ పెట్టింది సమీరా. ఆఫీస్ టైం అవుతుంది అని దేవి గారు కార్తిక్కి ఇటు సమీరాకి లంచ్ బాక్స్ పెట్టేశారు. సరే నానమ్మ, మేము ఆఫీస్కి వెళ్తున్నాం, పని మీరేం చేయకండి, సాయంత్రం శాంతమ్మ వస్తుంది కదా, తను అన్నీ చేస్తుంది. శాంతమ్మ సాయంత్రం తొందరగా వచ్చే, మా నాన్నమ్మ ఒక్కతే ఇంట్లో ఉంటుంది, తనకి తోడుగా నువ్వు ఉంటావని సాయంత్రం తొందరగా వచ్చేయమన్నా వెళ్తామని సమీర కార్తీక్ వెళ్ళగానే దేవిగారు శాంతమ్మ వైపు చూసి చిన్నగా నవ్వి మాటలు కలిపారు. సరే ఇంటికి వెళ్ళు శాంతమ్మ, భోజనం పెట్టిస్తాను, సాయంత్రం తొందరగా వచ్చేయని శాంతమ్మకి బాక్స్ పెట్టించింది. శాంతమ్మ వెళ్ళగానే దేవిగారు కాసేపు టీవీ చూసి నిద్రపోయారు. ఏవండి? ఏంటి సరోజ, ఒకసారి అమ్మాయికి ఫోన్ చేయండి, చాలా రోజులు అవుతుంది కదా తనతో మాట్లాడి, ఈ మధ్యన అసలు ఫోన్ చేయటం లేదు, అంత ఖాళీ లేకుండా ఏ పని చేస్తుందో మరి. ఏంటి నీ బాధ, అమ్మాయి జాబ్ చేస్తుంది కదా, అన్నీ తెలిసే ఇలా మాట్లాడుతున్నావా, ఉండు ఫోన్ చేస్తాను అని సమీరాకి ఫోన్ చేశారు మోహన్ గారు. వర్క్లో ఉన్న సమీర తండ్రి దగ్గర నుంచి ఫోన్ రాగానే తన ఆనందం అంతా ఇంత కాదు. హలో నాన్న, ఎలా ఉన్నారు? అమ్మ ఎలా ఉంది? ఏంట్రా ఈ మధ్యన సరిగా ఫోన్ చేయటం లేదు, జాబ్లో బిజీనా? క్షమించండి నాన్న, అంటే కొద్దిగా బిజీగా ఉండి చేయలేదు. అమ్మ ఎలా ఉంది? బాగానే ఉన్నాను తల్లి. ఏంటోరా నువ్వు ఫోన్ చేయకపోయేసరికి భయమేసింది. ఎందుకమ్మా అంత భయం? ఏమీ లేదు తల్లి, ఎలా ఉంటుంది నీ ఆరోగ్యం అని మాటలు కలిపింది సరోజ. మాట్లాడుతుంది కానీ సమీర ఆనందం అంతా ఇంత కాదు. విషయం చెప్పాలని చివరికి వచ్చిన నాలుక చివరికి వచ్చిన కార్తీక్ మాటలు తలుచుకొని తనని తాను కంట్రోల్ చేసుకొని, సరే అమ్మ నేను సాయంత్రం ఫోన్ చేస్తా, వర్క్లో ఉన్నా అని సమీర ఫోన్ కట్ చేయగానే సరోజ మోహన్ గారికి ఫోన్ ఇస్తూ, చాలా రోజుల తర్వాత అమ్మాయి సంతోషంగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఒకసారి మనం అమ్మాయి దగ్గరికి వెళ్దామా? అస్తమానం వెళ్ళటం కరెక్ట్ కాదు, నెక్స్ట్ మంత్ వెళ్దామని సరోజ తలనిమిరారు.
రెండు వారాలు దేవిగారు సమీర ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారు. కొత్తగా పనికి చేరిన శాంతమ్మ సమీరాకి బాగా అలవాటైంది. ఇంట్లో మనిషిగా వాళ్ళతో కలిసిపోయింది శాంతమ్మ. అమ్మమ్మ అంటూ బాధగా చూశాడు కార్తీక్. తప్పదు నాన్న, వెళ్ళాలి. నీకోసమే కదా వచ్చాను. లేదంటే ఇన్ని రోజులు నేను ఎక్కడైనా ఉంటానా చెప్పు. నాకు తెలుసు కదా అమ్మమ్మ, నీకోసం ఎవరి దగ్గర నువ్వు ఉండవు. కానీ ఇన్ని రోజులు నువ్వు ఇక్కడ ఉండి సడన్గా వెళ్తుంటే నాకేదోలా ఉందమ్మమ్మ అంటూ దేవి గారిని హత్తుకున్నాడు. సమీర ముఖంలో రాత్రి నుంచి ఆనందం లేదు. దేవిగారంటే ఎక్కడ లేని అభిమానానికి తనకి అభాషణ అయినప్పుడు ఆవిడ ఎంత బాగా చూసుకున్నారో ఇప్పటికీ మర్చిపోలేదు. నానమ్మ ఉండు నానమ్మ, రెండు రోజులు ఆగి వెళ్దు అంటూ దేవి గారి చేతిని పట్టుకుంది. మిమ్మల్ని వదిలి వెళ్ళటం నాకు ఇష్టం లేదు మా, కానీ పాడేళ్ళు పొలాలు ఇవన్నీ పాలేరు మా తోడికోడలికి అప్పచెప్పొచ్చా? వాళ్ళు మాత్రం ఎన్ని రోజులని చూస్తారు, వాళ్ళకి పనులు ఉంటాయి కదా. నేను వచ్చే నెల వస్తాను కదా, మీ ఇద్దరూ జాగ్రత్తగా ఉండండి. పైగా శాంతమ్మ నీకు తోడుగా ఉంటుంది, తనను మాత్రం వదులుకోకు, పని బాగా చేస్తుంది. పైగా ఇంటి విషయాలు కూడా బయటికి చెప్పే మనిషి కాదు. నువ్వు టైంకి మందులు వేసుకో, జాగ్రత్తగా ఉండు, ఏ పని చేయకు. ఏమైనా తినాలన్నా చెప్పు, నేను వండుకొని తెస్తా, సరేనా? సరే నాన్నమ్మ అని దేవి గారిని హత్తుకుంది. సరే సమీరా, నేను అమ్మమ్మని డ్రాప్ చేసి వస్తా, నువ్వు జాగ్రత్తగా ఉండు. సరే కార్తిక్ గారు. నాన్నమ్మ, ఇందులో పచ్చళ్ళు సాయంత్రానికి వంట అవి చేశా, ఇంటికి వెళ్ళగానే మీరు ఇవి తినాలి, మీకు ఇష్టమైన నైట్ చీరలు తీసుకున్నా, నచ్చితే కట్టుకోండి అని దేవి గారికి బ్యాగ్ ఇచ్చింది. నా కూతురే ఎప్పుడు ఇలా చీరలు కొనివ్వలేదుమా, నువ్వు కొన్నావు కదా, నువ్వు ప్రేమతో ఇచ్చింది నేను ఏది కాదన్ను అని సమీర తల్లిమిరి తనకి వెళ్ళటం ఇష్టం లేకపోయినా తప్పక వెళ్ళింది. వాళ్ళు వెళ్ళగానే ఇల్లంతా బోసినట్టుగా అనిపించి సమీరాకి కార్తిక్ చెప్పిన విషయం గుర్తు చేసుకొని తన కడుపు మీద చేసుకొని రెండు వారాల పైనే అయింది. ఆయన అందరికీ ఫోన్ చేసి చెప్పమని చెప్పారు కదా అనుకుని ముందుగా సరోజ వాళ్ళకి ఫోన్ చేసింది. హలో తల్లి, ఎలా ఉన్నావు మా? హా అమ్మ బాగున్నా, మీరెలా ఉన్నారు? నాన్న ఏం చేస్తున్నారంటూ కాసేపు మాట్లాడింది. ఏంట్రా ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదా? వీకెండ్ కదమ్మా, రేపటి వరకు నో ఆఫీస్, కానీ ఇంట్లో వర్క్ ఉంది. నీతో ఒక విషయం చెప్పాలమ్మా. ఏంట్రా, నీకు మనవడు కావాలా మనవరాలు కావాలా? నవ్వుతూ అడిగింది సమీర. ఏమైందే నాతో వెటకారం ఆడుతున్నావు? అందుకే అమ్మా నాన్న నిన్ను తింగర్ మాలోకం అనేది, నీకు ఇంకా విషయం అర్థం కాలేదా అని మెల్లిగా సరోజ ముఖంలో రంగులు మారిపోయాయి. నా బంగారు తల్లి, నిజమా? దాదాపు అరుస్తూనే అంది. సమీరా చెవి మూసుకొని, అమ్మా పక్కింటి వాళ్ళు బయట అందరూ జడుచుకొని చస్తారు నీ అరుపుకి. ఎవరేం చచ్చిపోర్లే, మీ నాన్నకి బాగా లోకువైపోయా, అందుకే నన్ను అన్ని మాటలు అంటున్నారు. ఇప్పుడు ఎన్నో నెలమా? ఆప్యాయంగా అడిగింది కూతుర్ని. అమ్మా మూడో నెల వచ్చిందమ్మా, నిన్ననే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నా, మందులు ఇచ్చారు, బేబీ బాగానే ఉందన్నారు. అవునా, ఇప్పుడే బయలుదేరుతాం, నాన్నగారు బయటికి వెళ్ళారు, రాగానే విషయం చెప్పాలి. అయ్యో నా కాళ్ళు చేతులు ఆడటం లేదుమా, నాకెంత ఆనందంగా ఉందో తెలుసా? మీ నాన్న ఒకరు ఇంట్లో ఉండి నన్ను ఎప్పుడు ఏడిపిస్తారు. ఈ టైంలో బయటికి ఎందుకు వెళ్ళారో నాకు అర్థం కావటం లేదు. సరే సరే నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను నీకు ఇష్టమైన వంటలన్నీ చేస్తాను అని హడావిడిగా మాట్లాడుతున్న సరోజ మాటలకి సమీర నవ్వుకుంది. అమ్మ హడావిడి ఏం వద్దు, నాకేది తినాలని లేదు, ఏదైనా ఉంటే నీకే చెప్పి నీ చేతే వండించుకుంటా, సరేనా, మీరు జాగ్రత్తగా రండి అని సమీర ఫోన్ కట్ చేయగానే సమీర సరోజ కంట్లో అలుముకున్న తడి తుడుచుకొని పూజ గదికొచ్చి దండం పెట్టుకుంది. ఈ పూజలు ఇంకా అవ్వలేదా? నీ కోరికలతో దేవునికి ఊపిరాడకుండా చేసేలా ఉన్నావు అంటూ లోపలికి వచ్చారు మోహన్ గారు. మీరు మరీను, ఇప్పుడు నేను గుడ్ న్యూస్ చెప్తే మీరు ఎగిరి గంతేస్తారా తెలుసా? ఏంటి నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావా? అయినా ఆపరేషన్ చేయించుకున్నావు కదా, ఇదెలా సాధ్యం? అమాయకంగా అడిగారు మోహన్ గారు. కోపంగా భర్త చేతిపై కొట్టి సిగ్గుపడింది సరోజ. ఆ సిగ్గు చూడగానే మోహన్కి నవ్వు ఆగలేదు. నువ్వు సిగ్గుపడితే భలే ఉంటావు సరోజ. ఏమైంది? మన అమ్మాయికి మూడో నెలండి, ఇప్పుడే ఫోన్ చేసి విషయం చెప్పింది. ఏంటి? షాక్ అయ్యారు మోహన్ గారు. అవునండి అంటూ భర్తని పట్టుకుని గిరాగిరా చుట్టూ తిరిగింది సరోజ. ఆ దంపతుల ఆనందం అంతా ఇంత కాదు. సరోజకి పిల్లలంటే పిచ్చి అని మోహన్కి బాగా తెలుసు. నీ ఆనందం కానీ కుదురుగా నిలబడు, ముందు అమ్మాయికి ఇష్టమైన వంటలు చేయి, ఏ రోజు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్దాం. సరే అండి. ఆ అమ్మాయి చెప్పిన విశేషం ఏంటో కానీ మనకు రావాల్సిన పొలం పేపర్స్ మన చేతికి వచ్చాయి అని తను తెచ్చిన పొలం తాలూకా కాగితాలు చూపించగానే సరోజ షాక్ అయింది. ఇది నిజంగానే గుడ్ న్యూస్ అండి, అంటే ఇంకా పొలం మన సొంతమే కదా. హా, రిజిస్ట్రేషన్ కూడా చేయించా, ఇంకా మనకు తిరుగులేదు. ముందు పద అమ్మాయి దగ్గరికి వెళ్దాం, మార్కెట్కి వెళ్ళి కూరలు అవి తెస్తాను అని మోహన్ గారు బయటికి వెళ్ళగానే సరోజ పని మొదలుపెట్టింది. ఫోన్ పట్టుకుని ఆలోచనలో మునిగింది సమీర. ఏదైతే అది అయిందని సుమిత్రకు ఫోన్ చేసింది. హలో సమీర, ఎలా ఉన్నారు మా? బాగున్నామత్తమ్మా, ఏం చేస్తున్నారంటూ కాసేపు మాట్లాడే విషయం చెప్పింది. సుమిత్ర షాక్ అయింది. ఏంటి తల్లి నువ్వు అనేది? ఆనందం పట్టలేకపోయింది. అవునత్తమ్మా, నిన్ననే హాస్పిటల్కి వెళ్ళామని విషయం చెప్పగానే సుమిత్ర ఆనందానికి అవధులు లేవు. తల్లి అక్కడ ఒక్కదానివి ఏముంటావు, ఇక్కడికి వచ్చేయండి, నేను జాగ్రత్తగా చూసుకుంటామని సుమిత్ర అనగానే భయపడింది సమీర.
అత్తమ్మ, హా అవును, ముందులా ఏం జరగదు, కార్తీక్కి నేను ఫోన్ చేసి చెప్తా అని సుమిత్ర మాట్లాడుతుంటే సమీర తనకి తెలియకుండానే కడుపు మీద చెయ్యి వేసుకుంది. ఇంకా ఉంది.